వాళ్ళేనా?
మరి అదే విధంగా చూసుకున్నట్లయితే ఆ రోజు బ్రిడ్జ్ మీద చిక్కుకుపోయినటువంటి తొమ్మిది మందిలో ఉన్నటువంటి ఒక వ్యక్తి వరల కంపెనీ ఆ శ్రీనివాసరావు గారు అయితే మనతోనే ఉన్నారు. ఆ శ్రీనివాస్ గారిని అయితే అడిగి తెలుసుకుందాం ఆ రోజు, ఎందుకంటే వాళ్ళు తొమ్మిది మంది బ్రిడ్జ్ మీద ఉన్నారు, అటుపక్క ఎక్కువగా ఫ్లోటింగ్ ఉంది, మరి అదే విధంగా వెనక కూడా సేమ్ అదే విధంగా ఫ్లోటింగ్ ఉంది, వాళ్ళ మధ్యలో చిక్కుకుపోయారు. వాళ్ళ ఫీలింగ్ అనేది ఎలా ఉంది? ఎందుకంటే అది చూసినట్లయితే చాలా దారుణంగా అనిపిస్తుంది. ఎప్పుడు ఎటువంటి ఆ పరిస్థితి ఎదుర్కోవాల్సి వచ్చిందో వాళ్ళకి తెలియదు. సడన్ గా అకస్మాత్తుగా వరద ఒక్కసారి వారి మీదకు వచ్చినా రావచ్చు. వాళ్ళు ఎన్నో దేవుళ్ళని అయితే మొక్కి ఉన్నారు, అదే విధంగా ప్రాణాలను అనేది చేతిలో పెట్టుకుని ఇట్లా గుప్పెట్లో పెట్టుకొని ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం వారి ఫీలింగ్ అనేది ఎలా ఉంది. బాబాయ్ చెప్పండి, ఆ రోజు మీరు బ్రిడ్జ్ మీద ఉన్నప్పుడు మీకు ఏ విధంగా, అంటే మీ అభిప్రాయం చెప్పండి, ఏ ఎలా ఫీల్ అయ్యారు మీరు?
బ్రిడ్జి మీద ఉంది వరద అనుకోకుండా వరద ఒకేసారి పెరిగింది. ఇక పరిస్థితి ఉంది, మా ఇక ఉన్న ఇదే బ్రిడ్జి అనుకున్నాం, అదే ఇల్లు ఇల్లు అనుకున్నాం, ఇదే బాగా అనుకున్నాం, ఇదే చెరువు అనుకున్నాం. ఇక ఉన్నది ఏముంది, ఆడ తొమ్మిది మంది ఉన్నాం. బిక్కు బొక్కు పట్టుకుంటే ఆడ నిలబడి ఒక గోడ పట్టుకుని నిలబడ్డాం. చచ్చిపోతే తొమ్మిది మంది, బతికితే పంతొమ్మిది మంది అనుకున్నాం. ఏం లేదు, ఇక అంతే ఉన్నా బిక్కు బిక్కు అని కూడా నా వ్యాపారం వదిలిపెట్టుకున్నా. చాలా జీవాలు నాకు చనిపోయినాయి. అక్కడ వ్యాపారం నుంచి రోడ్డుకు వచ్చిన, ఇక రోడ్డు నుంచి చేసేదే పరిస్థితి లేక లాస్ట్ కి ఈ ప్రభుత్వం కూడా పనిచేస్తూనే ఉంది, కానీ ఎటు వల్ల కావట్లే వాళ్ళ వల్ల. సరే హెలికాప్టర్ వస్తుంది అది వస్తుంది, కానీ వాళ్ళ వల్ల కావట్లేదు. వాతావరణం చేంజ్ అయిన తర్వాత లాస్ట్ కి సాయంత్రం వస్తుంది వస్తుంది, తొమ్మిది అయింది, పది అయింది, ఏడు అయింది, ఆరు అయింది, తొమ్మిది అయింది, పది అయింది, పదకొండు అయింది. పదకొండున్నరకి తర్వాత మా ఊరు గ్రామస్తులు గంటన్నర నుంచి కష్టపడతారు jcb ద్వారా బయట తీయాలని. తర్వాత ఈ వెంకటరమణ చేసి పదకొండున్నర కట్టుగా తాడు కట్టుకొని నలుగురు మనుషులు రోడ్డు మీద పంపించింది. ఆ తాడు ద్వారా మేము వెంకటగిరి గ్రామానికి వెళ్ళిపోయాం. అంతే, ఏం లేదు.
అయితే బాబాయ్ చాలా మంది ఇంట్లో
పాములు వచ్చాయి, శవాలు వచ్చాయి, ముంగీసులు వచ్చాయి, ఎలకలు వచ్చాయి, సేమలు వచ్చాయి, రకరకాలుగా సేమలు ఇన్ని కుప్ప పుడుతుంటే ఇంతే మనం చదువుకుంటే ఇంతంత గండు చేమలు. శవాలు అయితే మా ముందే పోతున్నాయి. ఒక్కొక్క పాము ఇలా ఉంది, ఎటు పోతున్నాయి తెలియట్లే, బర్రనొత్తం భయం అవుతుంది. ఒక్కసారి ముంగీసులు ఇన్ని వెళ్ళి ఇంతంత బారు ముంగీసులు ఏడు ఎనిమిది వెళ్ళి బర్రను వెళ్ళి ఒక్కసారి ఇదేందో అర్థం కాలేదు. అవి చూద్దా అంటే భయం అవుతుంది. ఇక అట్లా జరిగిందమ్మా మా పరిస్థితి అయితే దారుణంగా ఉంది. సరే ప్రభుత్వం అయితే సాయం చేసింది, అందరు సాయం చేశారు. ఈ ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ అన్న సాయం ఉంది, అందరు సాయం ఉంది, మా బంధువుల సాయం ఉంది, ఊరు సాయం ఉంది, గ్రామ దేశంతా సాయం ఉంది. అందరికి చేరెత్తి దండం పెడుతున్నా. ఇది కోట్లాది జనం చూశారు, కోట్లాది దేవుళ్ళు చూశారు, కోట్లాది జనానికి దండం పెట్టుకున్నా.
ముఖ్యంగా jcb
jcb కూడా మాకు అన్న సాయం చేసిన అన్న అరేనా అంటే ఆయన మనిషి నాకు తెలియదు కానీ ఆయన పేరు, అతని సాయం ఉంది, అన్న సాయం చాలా నాకు ఉంది. అన్న వెంకటరమణ అన్న సాయం, మన ఊరు గ్రామం సాయం, అందరు సాయం ఉంది అన్న. అన్న
అయితే బాబాయ్ యాక్చువల్ గా మనం ఇంట్లో ఉంటేనే ఆకలికి తట్టుకోలేము, ఏదో ఒకటి సమయానికి ఏదో ఒకటి తింటూనే ఉంటాం. మీరు దగ్గర దగ్గర పద్నాలుగు పదహారు గంటలు బ్రిడ్జ్ మీద ఉండి మీరు ఆకలిని తట్టుకున్నారంటే
పది గంటల గంటల తర్వాత దోణి ద్వారా మా బంధువులు పిల్లలు బిస్కెట్లు పంపించారు ఫస్ట్. తర్వాత బ్రెడ్ బ్రెడ్ పంపించారు. తర్వాత ఏడు గంటలకి ఇడ్లీ పంపించారు, వాటర్ బాటిల్ వస్తుంది. తర్వాత ఎనిమిదిన్నరకి భోజనం పంపించారు. ఎనిమిదిన్నర భోజనం తిన్న తర్వాత మాకు ఏరు తగ్గిపోయింది. మిద్ది దిగింది కిందికి, చిన్న చిన్నగా డౌన్ అవుతుంది.
నాలుగు అడుగులు తగ్గింది. తొమ్మిదింటికల్లా ఐదు అడుగులు తగ్గింది. ఇక తొమ్మిదిన్నర కల్లా మేము పది పదకొండు గంటల కల్లా ఇంకా తగ్గింది. కానీ మాకు తెలియదు, ఇక ఇంకా అవుపడతలా బ్యాటర్లు కర్రలు అన్ని పంపించారు, పాములు వస్తున్నాయని. మొత్తం దగ్గర దగ్గర వాళ్ళు ఎంత ఖర్చు పెట్టారో తెలియదు. మొత్తం మా కుటుంబాలు, మా ఫ్యామిలీ మొత్తం ఎవరైనా బంధువులు కానీ డోనర్స్ కానీ మొత్తం అన్ని రకాలుగా మాకు సేవ్ చేశారు. ఎన్నింటికి తొమ్మిదిన్నర ఎనిమిదిన్నర కానీ మొత్తం వచ్చేసినాయి. నాలుగున్నర కాంచి బిస్కెట్ ప్యాకెట్ వచ్చినాయి. నాలుగు ఐదున్నరకి బెల్ట్ ప్యాకెట్ వచ్చినాయి. తర్వాత ఇవే ప్యాకెట్లు అవి తాగే ప్యాకెట్లు కూడా వచ్చినాయి. తర్వాత వాటర్ బాటిల్ ఏదైనా పన్నెండు పదిన్నరకి పది పది గంటల కల్లా ఎనిమిది గంటల కల్లా ఇడ్లీ వచ్చింది. ఎనిమిదిన్నర కల్లా భోజనం పంపించారు. ఇంకా మాకైతే ఓకే, అంతా బాగానే అనుకోని ఏటు తగ్గింది కాబట్టి భయ భయపడకుండా ఇంకా బయటపడ్డాం.
అయితే నాకు తెలిసి మీ కుటుంబ సభ్యులు, ఎందుకంటే అది ప్రా ఇద్దరు ప్రాణాలు రిస్క్ చేసి కాపాడారు, అతను బండి పణంగా పెట్టి కాపాడారు. మీ కుటుంబ సభ్యులు నాకు తెలిసి వెంకటరమణ గారిని చాలా ఒక ఎట్లా అంటే ఒక హీరో టైప్ లో చూస్తా ఉన్నారు. మీ మీ అభిప్రాయం ఏంది స్పెషల్ గా వెంకటరమణ గారికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఆయన మీద ఉన్న అభిప్రాయం ఏంది?
వెంకటరమణ నాకు వెంకటరమణ అన్న అవుతాడు, ప్రాణ స్నేహితుడు, నాకు కావాల్సిన మిత్రుడు. ఆయనకి ఎన్ని టైము నా దండాలు పెట్టుకుంటున్నాను.
ఈ అబ్బాయి కూడా దాంట్లోనే, ఈ అబ్బాయి కూడా ఉండే దాంట్లో.
కొత్త జన్మించిండు కళ్ళు బయటకు వెళ్ళగానే.
ఓకే, అదే విధంగా మల్లయ్య గారు కూడా మనతోనే ఉన్నారు. ఆ అతని యొక్క భావాన్ని కూడా మనం తెలుసుకుందాం. ఆ రోజు ఆ ఏం జరిగింది, అతను ఆ ఫీలింగ్ ఏంటి, ఆ వరదలో చిక్కుకుపోయినప్పుడు ఏ విధంగా అతను ఎదుర్కొన్నాడు అనేది మనం అదే ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. అన్న చెప్పండి అన్న, మీకే విధంగా అనిపించింది?
మాకు అంత ప్రాణగండం అనిపించింది ప్రాణగండం అనిపించింది మేమంతా వర్క్ చేసుకున్నాం.
ఓకే ఓకే
వర్క్ చేసుకొని బయటకి వస్తున్నాం. బయటకు వచ్చే మా ఇంట్లో అన్ఎక్స్పెక్టెడ్ వాటర్ వచ్చేసింది.
ఓకే
వాటర్ వచ్చేసినాక మా మా సారు వాళ్ళకి గేదెలు ఉన్నాయి, ఇవి ఇవి ఉన్నాయి, గేదెలు ఇవి ఉన్నాయి. వాటిని కట్టేసుకుని బయటికి వద్దాం అనే మూమెంట్ లో ఆ వరద అలలకి తట్టుకోలేక చిన్న చిన్న పైకి వచ్చేసి పైకి వచ్చేసి మా సారు మాకు ధైర్యం చెప్పటం, నువ్వు ఏం కాదని చెప్పటం, ఆయన బయట నుంచి అలా అల్లుడు గారు వాళ్ళతోటి అన్ని సప్లై చేపించటం. మాకు ఒక కుటుంబం తొమ్మిది మంది ఉంటే తొమ్మిది పోతే తొమ్మిది అనుకున్నాం. ఒక పెద్ద ఒక తండ్రి లేక మమ్మల్ని దగ్గర తీసుకుని ఆదరించుకొని, ఒక కోడి పిల్ల కనుక పిల్లల్ని ఎట్లా తెచ్చుకుంటుందో అట్లా దగ్గర పెట్టుకొని ధైర్యం చెప్పి, మీరు గుండె చెదరొద్దు, ఏం కాదు, అంత గంగమ్మ తల్లి దయ, మన ఊరు ప్రజలు కూడా మన కోసం అటు నుంచి పోరాటం చేస్తున్నారు, ఇటు నుంచి పెద్దలు పోరాటం చేస్తూనే ఉన్నారు, మనం భయపడాల్సిన అవసరం లేదని చెప్పి మమ్మల్ని జాగ్రత్త పడుకుంటా బయటికి తీసుకొచ్చే మార్గం చేశారు. ఇక్కడ వెంకటరమణ గారు మా ఊరు నుంచి నాలుగున్నర గంటలు కష్టపడి అక్కడ మట్టి పోసి దారి చేసి, తన jcb పోతే పోయింది, ముందు నాకు జనాలు కావాలి, వాళ్ళు బతకాలని చెప్పి వాళ్ళ డ్రైవర్ నుంచి పంపించారు. సుబాని గారు ఎక్కడున్నారో హర్యానాలో ఉన్నటువంటి ఆయనకి కూడా దండాలు. వెంకటరమణ గారికి కూడా నా శిరసు నుంచి పాదాలకు దండం పెడుతున్నాను. మమ్మల్ని మమ్మల్ని అందరినీ కాపాడి మమ్మల్ని ఒడ్డునేసిండు. ఈ రోజు మేము బతికినామంటే ఆయన పుణ్యం, మా సేడు గారి పుణ్యం.
సరే బాబాయ్, మీ మీ కుటుంబ సభ్యులు అందరూ ఇళ్ళలో క్షేమంగానే ఉన్నారు?
క్షేమంగానే ఉన్నారు, అందరు ధైర్యంగా క్షేమంగా ఉన్నారు, సంతోషపడ్డారు. వాళ్ళు కూడా వీళ్ళందరికీ పాదాబంధనాలు అని చెప్పారు కూడా మా వాళ్ళు కూడా.
సో చూశారు కదా, ఆ వరదలో నుంచి వరదలో నుంచి బయటపడ్డ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు వెంకటరమణ గారికి కృతజ్ఞతలు అయితే తమ వంతు మేమేం చేయలేము, కృతజ్ఞతలు చెప్పుకోగలుగుతాం అని చెప్పి ఆయన కాళ్ళ ఎలా పట్టుకుని కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నారు. అదే విధంగా ఆ వరద బాధితులు బయటపడ్డప్పుడు ఆ వాళ్ళు ఎటువంటి ఇబ్బంది పడ్డారు అండ్ మరి అదే విధంగా వెంకటరమణ గారు ఎటువంటి సహాయం చేశారు, వారి వెనక ఉన్నది ఎవరు అనే విధంగా చూసిన ప్రజలందరూ తమ భావాల్ని వ్యక్తం చేయడానికి ముందుకు వస్తా ఉన్నారు. అదే విధంగా మనతోని ఆ జగన్ గారు అయితే మనతోటి ఉన్నారు. జగన్ గారు తన అభిప్రాయాన్ని పంచుకోవడానికి ముందుకొచ్చారు. ఆ వారి మాటల్లోనే విన్నాం, అతను ఏం చెప్తారు.
శ్రీను టీవీ వారికి నమస్కారం. ఇక్కడ ముఖ్యంగా వెంకటరమణ గారికి కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకంటే ఆ తొమ్మిది మంది బతకటం అంటే వారు ధైర్యం చేసి ఆ జేసీబీని ఇవ్వటం వల్లనే ఆ ధైర్యానికి కూడా కొంతమంది సహకరించరు. ఎందుకంటే ఆ డ్రైవర్ కూడా అటు కొట్టపోయి ఉంటే మా జేసీబీ ముప్పై ఐదు లక్షలతోటి పోగా అతను భార్య పిల్లలందరూ హర్యానా నుంచి వచ్చి ఇక్కడ వాసి కాదు, నా భర్తని నువ్వు ఎట్లా పంపించడం, నాకు ఒక యాభై లక్షలు ఇస్తావా, నేను బతకటం ఎట్లా అని అతన్ని కూడా వాళ్ళంతా డిమాండ్ చేయాల్సి వచ్చు హర్యానా నుంచి వచ్చి కూడా. అయినా అన్నిటి తెగించి ముఖ్యంగా ఆ పది మందిని కాపాడాలి. లక్షలు ఖర్చైనా కోట్లు ఖర్చైనా ఏది ఏమైనా రెండు ఎకరాలు అమ్మేనా నేను పెడతా కానీ వాళ్ళని బతికించు అని ఆయన ప్రాధేయపడి ఆ డ్రైవర్ నుంచి తోలినందుకు ప్రజలందరూ కూడా ఆయనకి కృతజ్ఞతలు చెప్పాలి. ప్రభుత్వం కూడా ఆ జేసీబీ చాలా మటుకు రిపేర్ వచ్చి ఉంటది. ఆ డ్రైవర్ ఆయనకి ఒక అవార్డు కూడా ఇవ్వాలి ఆ డ్రైవర్ కి, వెంకటరమణ గారికి. ఇటువంటి త్యాగాలు ఈ ఈ రోజుల్లో కనీసం సైకిల్ ఇవ్వంటేనే ఒక గంట ఎవరు ఇయ్యనటువంటి వాళ్ళు యాభై లక్షలు జేసీబీని ఇచ్చి అది కొట్టపోద్దు ఉంటుందో తెలవదు, ఆ డ్రైవర్ బతుకుతాడో ఉంటాడో తెలవదు, అయినా ధైర్యం చేసి ఇచ్చినందుకు వెంకటరమణ గారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ అదాబంధనాలు చేస్తున్నాం అందరికి.
అన్న చెప్పండి, మీ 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 యొక్క అభిప్రాయం చెప్పండి. ఎందుకంటే ఈ రోజుల్లో బాబాయ్ గారు అన్నట్లుగా ఇంటి పక్కన ఉన్న వాళ్ళు పలానా మంచినీళ్ళు తెచ్చుకుంటాం, లేకపోతే కొట్టుకాడికి వెళ్ళొస్తాం, వాళ్ళకున్న టూ వీలర్ సంథింగ్ ఏదో వెహికల్ ఏదన్నా ఒకటి ఇవ్వడానికి వెనకడికి వేస్తా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చేది ఏంది, మన మనం చూసుకుందాం అనే రోజుల్లో వెంకటరమణ గారు ముందుకొచ్చి ముప్పై ఐదు లక్షలు ఖరీదైనటువంటి జేసీబీని పంపించి తన డ్రైవర్ కుటుంబం గురించి ఆలోచించి, డ్రైవర్ని గురించి ఆలోచించి ముందుకు నెట్టి అతనికి ఏంటంటే ఒక బలాన్ని ఇచ్చి ముందుకు పంపించి జేసీబీని కూడా ఆగమైతే ఆగమైపోయింది, నాకు సంబంధం లేదు, తొమ్మిది మంది ప్రాణాలే నాకు ముఖ్యమని తోలారు. ఇలాంటి రోజుల్లో అటువంటి వ్యక్తులు ఉన్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ముఖ్యంగా జేసీబీ డ్రైవర్ అయిన సుబాని గారికి, ఓనర్ అయిన రమణ అంకుల్కి చాలా కృతజ్ఞత చెప్పాలి. ఎందుకంటే మనం పది రూపాయలు పోతేనే వంద సార్లు ఆలోచిస్తాం.
అవును,
అలాంటిది నలభై లక్షల వాల్యుబుల్ ఒక వస్తువునిచ్చి ఆయన డ్రైవర్ ప్రాణాన్ని పణంగా పెట్టించి తీసుకొచ్చారంటే నిజంగా రమణ అంకుల్ చాలా గ్రేట్ అండి. ఆయన మాకు ఎప్పుడూ తెలుసు.
ఓకే
ఈ విషయాలే కాదు, ఇంతకుముందు పొలిటికల్ కూడా తిరిగాడు.
ఓకే
అప్పటి నుంచి కూడా ప్రజాసేవ అంటే చాలా ఇష్టం అంకుల్కి. ఇక్కడే ఇల్లు ఉంటుంది. ఎప్పుడు అసలుకి మనం ఒక అంటే రూపాయి గురించి ఆలోచించడు, ప్రజాసేవ ఇంపార్టెంట్ అంకుల్కి.
ఓకే.
కానీ మా తొమ్మిది మంది ప్రాణాలు కాపాడంటే ముఖ్యంగా ప్రభుత్వం కంటే కూడా రమణ అంకులకే మనం కృతజ్ఞత చూపించాలి. చాలా వాల్యుబుల్ అది, మనమైతే చూపించలేము కూడా. మీరు అన్నారు టూ వీలర్ ఇవ్వాలని, టూ వీలర్కి మనం భయపడతాం. అలాంటి నలభై లక్షల వాల్యూ, మళ్ళా ఒక డ్రైవర్ ప్రాణం, అతని ఫ్యామిలీకి మనం సమానం చెప్పాలి ఏమన్నా జరగడం జరిగితే. అలాంటి త్యాగాలు తీసుకొని చేసినందుకు ప్రభుత్వం కూడా గుర్తించాలి. రమణ అంకుల్ గారికి ఇలాంటి చేస్తేనే కదా ఇంకా ఇంకా ముందు ముందుకు ఏమైనా సమస్య వచ్చినా ఇంకొక వ్యక్తి ముందు రాగలుగుతారు. సో ప్రభుత్వం గుర్తించాలని కోరుకుంటున్నా మనసు మనస్ఫూర్తిగా అంకుల్కి ఏదన్నా ఇవ్వాలని కోరుకుంటున్నా.
అయితే అదే విధంగా రమణ గారికి మా టీవీ నుంచి తెలియజేస్తుంది ఏంటంటే, రమణ గారి jcb అయితే ఏదైతే ఉన్నదో ఒక ఎనభై వేల రూపాయల ఖర్చు అయితే పెట్టింది. ఆయిల్ అంతా ఖరాబ్ అయ్యి లోన సమ్ ఇంజన్ పార్ట్స్ ఏయో సంథింగ్ ఖరాబ్ అయినాయి. అతను ఎవరి దగ్గర నుంచి, బాధితుల దగ్గర నుంచి కానీ ప్రజల దగ్గర నుంచి కానీ ఎటువంటి సహాయం కోరుకోవట్లేదు. కేవలం ఆ jcb company ఏదైతే ఉన్నదో ఆ కంపెనీని జస్ట్ ఒక రిక్వెస్ట్ అనేది పెట్ట పెట్టమని చెప్పడం జరిగింది మనకు కూడా. అదేవిధంగా మీరు చెప్పిన విధంగానే మా ఛానల్ తరపు నుంచి కూడా ఆ jcb కంపెనీకి మేము రిక్వెస్ట్ పెడతాం. రమణ గారు, మా వంతు కృషి, మా వంతు సహాయం మీకు చేయడానికి మేము ముందుకు వస్తాం. ఈ యొక్క పనికి, ఈ పనిని చేయడానికి మీరు ఎంతగానో ఆలోచించి ధైర్యం చేసి మీ వస్తువులని మీ యొక్క ఆలోచనలు సైతం పనంగా పెట్టి పంపించారు. ఇందుకు మా శ్రీను టీవీ తరపున మీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇలాంటి సహాయ చర్యలు ఏవైతే ఉన్నాయో ముందు ముందు మీరు తీసుకోవాలని కోరుకుంటూ, లాస్ట్ సారి ఆ వరద వచ్చిన కారణంగా బాధితులు చాలా మంది అయితే నష్టపోయారు. khammam జిల్లాలో తెలుసు మీకు, కాలవొడ్డున కానీ ప్రకాష్ నగర్ కానీ చాలా మంది ప్రజలైతే ఇబ్బందులు పడ్డారు. తమ ఏమంటారు ఇళ్ళని కోల్ ఇల్లులు వస్తువులు చాలా మంది అయితే కోల్పోయారు. అటువంటి ప్రజలకు మీరు ఏం సమాధానం చెప్తారు? అదే విధంగా గవర్నమెంట్ ని మీరు ఏం రిక్వెస్ట్ చేస్తారు?
సార్, ఈ ఈ నష్టపోయిన ప్రజలకి గవర్నమెంట్ నుంచి సాయం అందాలని, పాపం ఇల్లు కనీసం కట్టుకోవటానికి బట్టలు కూడా లేకుండా ఒంటి మీద బట్టలతోని మాత్రమే తిండి లేకుండా ఒక తిండికి ఏదైనా ఓ ఐదు కేజీల బియ్యం ప్రభుత్వం సాయం చేస్తే వండుకోవటానికి గిన్నెలు లేక రోడ్ల మీద పడి ఎవరు పెడతారా, ఏ టయానికి ఆకలేయటానికి ఎవరు సాయం చేస్తారని ఎదురు చూసే ప్రజలకి ఎంతో కొంత ప్రభుత్వం నుంచి సాయం అందాలని, వాళ్ళు కూడా ఆ నిర్ణయం తీసుకోవాలని నేను భగవంతుని కోరు ఈ శ్రీను టీవీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓకే, చూశారు కదా ఫ్రెండ్స్, ఇక్కడున్న ప్రజలు కూడా వెంకటరమణ గారికి కృతజ్ఞతలు చెప్తా ఉన్నారు. అదే విధంగా అతను చేసిన మేలుని ఇక మేము మర్చిపోము, అతను మాకు దేవుడితో సమానం అనే భావాన్ని వాళ్ళు వ్యక్తపరుస్తా ఉన్నారు. ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, ఏకంగా తొమ్మిది మందిని అతను తన డ్రైవర్ని, అదే విధంగా jcb ఆ నలభై లక్షల రూపాయలు ఖరీదు చేసేటువంటి jcb vehicle ని పంపించి ఆ తొమ్మిది మందిని కాపాడడం జరిగింది. మన శ్రీను టీవీ తరపు నుంచి కూడా వెంకటరమణ గారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇట్లు మీ అరవింద్ కుమార్ ఫ్రమ్ శ్రీను టీవీ.